జూలై నెలలో అంటే మహా అయితే ఇంకా ఒక నాలుగైదు రోజులు ఉంది. కానీ జూలై నెలలో తేదీ అయితే ప్రకటించలేదు. కానీ ఒకటో తేదీ తర్వాత ఎప్పుడైనా సరే ఒక కీలక నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అది కూడా రాజధానిలో అదనపు భూ సమీకరణకు సంబంధించి. దీనికి సంబంధించి మంత్రి నారాయణ కీలక ప్రకటన చేశారు. రాజధాని అమరావతి అవసరాలకు అదనపు భూ సమీకరణకు సంబంధించి వచ్చే నెలాఖరులో సిఆర్డిఏ నోటిఫికేషన్ ఇవ్వబోతుందట. భూ సమీకరణపై రెండు వేల పదిహేనులో జారీ చేసిన నిబంధనలే అమలు చేసేలా మంత్రివర్గం ఆమోదించింది. రాజధాని అమరావతిలో ఐదు వేల ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్మార్ట్ పరిశ్రమలు, మరో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు మొత్తం పదివేల ఎకరాలు అవసరం. ఇందుకోసం రైతుల నుంచి నలభై ఐదు వేలు సేకరించాలి. అభివృద్ధి చేసిన ప్లాట్లు రైతులకు తిరిగి ఇవ్వాల్సి ఉన్నందున ఎక్కువ భూమి అవసరం అవుతుంది. ఇందుకు సంబంధించి రాజధాని ప్రాంతంలోని ఎమ్మెల్యేలు అలాగే కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చాం. గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలని కూడా సూచించాం. రాజధానిలోని ఇరవై తొమ్మిది గ్రామాలను ఆనుకుని అటు జాతీయ రహదారి, ఇటు కృష్ణానది యువతల అవుట్ రింగ్ రోడ్డు మధ్యలో అదనంగా భూ సమీకరణ అయితే చేయబోతున్నారట. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సమీకరించిన భూములకు సంబంధించి రైతులకు తొంభై ఐదు శాతం ప్లాట్లు కేటాయించేశారట. మిగిలిన రెండు శాతం అన్నదమ్ముల మధ్య గొడవలు, కోర్టు కేసుల కారణంగా పెండింగ్లో ఉన్నాయట. దాదాపుగా మళ్ళీ ఇప్పుడు జూలైలో ఇంకో నోటిఫికేషన్ రాబోతుంది. మళ్ళీ అదనపు భూ సమీకరణ అయితే జరగబోతోంది.